BezawadaNewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళితే ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు వచ్చేస్తుంది. మరి ఆ రోజుతో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ భవిష్యత్తు ఏంటో తెలియబోతుంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ భవిష్యత్తు అంటే మీ అందరికీ తెలిసిందే. మరి ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధిగా ఉన్న మల్లాది విష్ణు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలాంటి అడుగులు వేయబోతున్నారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారా లేదా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా? ఇది ప్రస్తుతం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆయన నమ్ముకున్న కార్యకర్తలు, అనుచరులు, నాయకులు ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్న ఆలోచన ఇది. మరి దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణు ఎవరి దగ్గర ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయటం లేదు. ఇటు వెల్లంపల్లి శ్రీనివాస్ దూసుకుపోతున్నారు. సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత మరి పాదయాత్రలు ప్రారంభించేశారు. ఇంటింటికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడున్న కార్పొరేటర్లు అందరితో మాటామంతి కలిపారు. ఇక్కడున్న కార్పొరేటర్లు అందరి సమస్యల పరిష్కారం కోసం అదేవిధంగా ఇన్ఛార్జీలు వాళ్ళందరినీ కూడా కృష్ణా జిల్లా కలెక్టర్ వద్దకు తీసుకెళ్ళడం, కమిషనర్ వద్దకు తీసుకెళ్ళడం, వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి పరిష్కారం చేయమని కోరడం కూడా జరిగిపోయింది. మరి ఇదంతా జరుగుతుంది ఒకవైపు ఒకవైపు నుంచి ఎన్ని కార్యక్రమాలు జరిగిపోతున్నాయి అంటే సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ తమదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కార్యాలయాన్ని కూడా మల్లాది విష్ణు కార్యాలయానికి అతి కూతవేటు దూరంలోనే ఒక భవనాన్ని అద్దెకి తీసుకొని నాలుగు నెలల కంటే ఎన్నికల వరకు, ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆ కార్యాలయంలో అద్దెకు ఉండాలనే ఒక ఆలోచన అయితే చేశారు. అదేవిధంగా ఆ కార్యాలయం తీసుకొని తమకు అనుకూలంగా అనుకూలంగా మార్చుకుంటున్నారు దాన్ని. ఇదంతా జరిగిపోతుంది ఆల్రెడీ. మరి ఇక్కడ మల్లాది విష్ణు మొదటి నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇన్ఛార్జిగా ఇచ్చినప్పటి నుంచి కూడా అలకబోనారనే చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్ళుగా ఈ ప్రాంతాన్ని నమ్ముకొని ఇక్కడున్న ప్రజలతో మమేకమయ్యి ప్రతి ఒక్కరికి సుపరిచితంగా ఉన్న మల్లాది విష్ణు ఒక్కసారిగా ఆయనకి సంబంధించిన బాధ్యతల్ని వెల్లంపల్లికి ఇవ్వడంతో ఒక్కసారిగా ఆయన కూడా షాక్లో ఉన్నారని చెప్పుకోవాలి. ఊహించిన పరిణామం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఏదైతే సర్వే ఉందో ఆ సర్వేలో మల్లాది విష్ణు ఓటమి చెందుతారు అనే ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో అభ్యర్థులను మార్చాలనే ఒక ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక్కడున్న మల్లాది విష్ణుకి బదులుగా పక్కన నియోజకవర్గంలో ఉన్న పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగిపోయింది. పనులు వేగవంతం అవుతున్నాయి. మరి నిన్నటి వరకు కూడా మరి చూసుకున్నట్టయితే నిన్నటి వరకు కూడా మల్లాది విష్ణుకి వ్యతిరేక వర్గంగా ఉన్న కొంతమంది వెల్లంపల్లి శ్రీనివాస్తో చనువుగా ఉంటూ ఆయనకి సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు వెళ్ళిపోతున్న పరిస్థితి. మరి నిన్నటి వరకు కూడా కలిసి కలిసినట్టుగా ఉన్నట్టుగానే ఉంటూ మరోవైపు గతంలో మల్లాది విష్ణు కొన్ని విషయాల నేపథ్యంలో పట్టించుకోలేదనే విషయాల నేపథ్యంలో ఆయనకి దూరమై ప్రస్తుతం వెల్లంపల్లి శ్రీనివాస్కి చేరువైపోయారు. ఇదంతా బహిరంగ రహస్యం, ఇదంతా కూడా బహిరంగ రహస్యం. అయితే ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారం మరి మల్లాది విష్ణు ప్రయాణం ఎటు ఎటువైపు వెళ్ళబోతున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారా లేక కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారా? ఇదే రెండే ఈ రెండు అంశాలే ప్రస్తుతం బాగా ప్రచారంలోకి వచ్చేసినాయని చెప్పుకోవాలి. మరి అయితే మల్లాది విష్ణు మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న కొనసాగుతాననే విషయాన్ని అయితే కార్యకర్తల దగ్గర, నాయకుల దగ్గర ప్రస్తావిస్తూనే ఉన్నారు. బయటికి వెళ్ళే ఆలోచన అయితే ఆయన ఇప్పటివరకు వచ్చి ఎవరి ముందు చెప్పలేదు. ఆయన కూడా దాన్ని కొద్ది గోప్యంగానే ఉంచుతున్నారని చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రం తెలుసు కదా, ఆ బ్రహ్మాస్త్రం రేపే ఫైనల్ కానుంది. మల్లాది విష్ణుకు సంబంధించి ఇప్పటికే సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లికి సహకారం అందించడం లేదనే ఒక అంశం ప్రస్తుతం పార్టీ పెద్దల వద్దకు వెళ్ళడంతో రేపు అయోధ్య రామిరెడ్డి గారి దగ్గరికి ఈ పంచాయతీ వెళ్ళబోతుంది అని విశ్వసనీయ సమాచారం. ముందుగానే దాదాపు అంటే వెల్లంపల్లి శ్రీనివాస్ పా పాదయాత్రలు ప్రారంభించే ముందు అంటే రెండు రోజుల ముందే మల్లాది విష్ణుని కలిసి తమకు సహకరించాలి, తమ పాదయాత్రలకి వచ్చి కొబ్బరికాయ కొట్టాలని చెప్పి కోరడం జరిగితే సున్నితంగా తిరస్కరించేశారు సున్నితంగా తిరస్కరించేశారు. ఎందుకంటే మరి ఈ రేపు జరగబోయే సమావేశంలో మరి ఆయన నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది తెలుస్తుంది కాబట్టి ఈలోపు వెళ్ళడం బాగోదని అనుకున్నారో మరి ఏమో తెలియదు, కానీ మొత్తానికి ఆ కార్యక్రమాన్ని నుంచి ఆయన దూరం అయిపోయారు. ఆ కార్యక్రమానికి వెళ్ళలేదు, గైర్హాజరయ్యారు. ఓకే, ఇక్కడ వరకు ఇది పాయింట్. అయితే రేపు అయోధ్య రామిరెడ్డి గారి దగ్గరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటి వరకు ఉన్నవారు, అదేవిధంగా వాళ్ళకి టికెట్లు లేకుండా ఇప్పుడు ఎవరైతే ఎవరికైతే లేవో వీళ్ళందరినీ పిలిపించి మాట్లాడడానికి రేపు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఆ కార్యక్రమంలో మరి వీరందరూ అయోధ్య రామిరెడ్డి గారు చెప్పినట్టు విని పార్టీలో కొనసాగితే వీరికి మంచి మంచి అవకాశాలు ఉంటాయి అనేది ప్రస్తుతం విజయవాడలో ప్రచారంలో ఉంది. లేని పక్షంలో మరి ఎవరి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రేపు మీటింగ్ తర్వాత మల్లాది విష్ణు రేపు మీటింగ్లో కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈయనకి నచ్చిన ఏదైతే విధానాలు ఉన్నాయో అవన్నీ కనుక కరెక్ట్గా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ అదేవిధంగా ఇక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి వెల్లంపల్లి శ్రీనివాస్కి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నట్టే. ఏదేమైనా రేపు కీలకం కాబోతుంది. ఇప్పటికే మల్లాది విష్ణు సీఎంఓ కార్యాలయానికి వెళ్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇప్పటికే జరుగుతుంది అది. ఈయనకున్న కొన్ని ఏదైతే కొన్ని వినతులు ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందు ఉంచారు. నియోజకవర్గం సంబంధించిన వ్యవహారానికి కాస్త ఆయన ముందు ఉంచారు. అయితే మల్లాది విష్ణు రేపు జరగబోయే మీటింగ్లో ఆయనకు అనుకూలంగా పార్టీ అధిష్టానం నుంచి ఏమైనా హామీ లభిస్తే పార్టీలో కొనసాగే అవకాశం ఎక్కువగా ఉంది ఎక్కువగా ఉంది పార్టీలోనే అవకాశం ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువగా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి మరి ఈయనకి సహకరిస్తారనేది ప్రస్తుతం జరుగుతున్న జోరుగా జరుగుతున్న ప్రచారం ఇదే. ఓకే, అయితే ఒకవేళ కనుక రేపు అయోధ్య రామిరెడ్డి గారు కనుక మల్లాది విష్ణు అనుకున్నట్టుగా కాకుండా మరో రకంగా ఏమన్నా వ్యాఖ్యలు జరిగితే, వారి మధ్య సమావేశంలో వేరే ఏమైనా జరిగితే మరి మల్లాది విష్ణు భవిష్యత్ కార్యాచరణపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన రేపు ఇరవై ఐదో తారీఖున, అంటే రేపు కాకుండా ఎల్లుండి, అంటే రేపు అయోధ్య రామిరెడ్డి గారితో మీటింగ్ తర్వాత ఎల్లుండి ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు, ఆయన అనుచరులు, ఆయన వర్గం మొత్తం అందరితో సమావేశం ఏర్పాటు కానున్నారు. ఇరవై ఐదో తారీఖు ఫైనల్. మల్లాది విష్ణు భవిష్యత్ ఏంటో ఇరవై ఐదో తారీఖుతో తేలిపోతుంది. ఆయన ఖచ్చితంగా కార్యకర్తలందరూ అభిప్రాయాలు తీసుకొని ఒకవేళ పార్టీ అధిష్టానం నుంచి సరైన హామీ రాకపోయినా కార్యకర్తలు ఏం చెప్తే అది వినటానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం కార్యకర్తలందరూ అసహనంతో ఉన్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్కి సహకరించడానికి కొంతమంది కొంతమంది వెళ్ళటం లేదు, కార్యక్రమాలకు హాజరు కావటం లేదు. అయితే మల్లాది విష్ణు ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నారు కొంతమంది. వారందరూ సమావేశమై రేపు ఇరవై ఐదో తారీఖున కార్యకర్తలు, నాయకులు, ఆయన ఇన్ఛార్జీలు అందరూ ఏం చెప్తే అది వినడానికి సిద్ధంగా మరి మల్లాది విష్ణు ప్రణాళిక రూపొందించుకుంటున్నారు అనేది ప్రస్తుతం మన వద్ద ఉన్న సమాచారం. ఓకే, బెజవాడ న్యూస్ బీటీవీకి ప్రత్యేకంగా కొంతమంది అందిస్తున్న సమాచారం ఏంటంటే, రేపు ఇరవై ఐదో తారీఖుతో మల్లాది విష్ణు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతారా లేదా వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఏమైనా అవకాశం ఉందా? ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోదరి, మాజీ ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వయ కుమార్తె అయిన వైఎస్ షర్మిల ఇప్పటికే పిసిసి అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కాబట్టి ఆమె సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళనున్నారా? వెళ్ళి ఇక్కడే వెల్లంపల్లికి, బోండా ఉమాకి లేదా ఇంకా ఇతరత్ర ఎవరికైనా కానీ వీరందరికీ పోటీగా నిలబడబోతున్నారా? ఈ రెండు అంశాలు ప్రస్తుతం ఇక్కడ ఉన్న ప్రచారంలో ప్రచారంలో ఉన్నాయని చెప్పుకోవాలి. మరి ఏం జరుగుతుందని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. రెండే రెండు అంశాలు. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగి ఒక మంచి పదవిని పొందడం, ఏదైతే అధిష్టానం ఇచ్చిన హామీ మేరకు. రెండవది, ఒకవేళ వాళ్ళు ఇచ్చిన హామీలు కనుక నచ్చకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరి ఇక్కడ బరిలో నిలబడతారా అనేది ఈ రెండు అంశాలే ప్రస్తుతం ఇక్కడ ప్రచారంలో ఉన్నాయి. ఏదేమైనా ఇరవై ఐదో తారీఖు సాయంత్రం లోపు మల్లాది విష్ణు భవిష్యత్తు ఏంటో తేలబోతుంది. దీని మీదే ప్రతి ఒక్కరూ చూపు ఉంది. ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇప్పటికే అనేక సార్లు వెళ్ళినా కూడా ఆయన సుముఖత వ్యక్తం చేయలేదు. మరి ఈ నేపథ్యంలో మరి ఆయన కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరి సహకారం కూడా ఉంది. ఇటు గౌతరెడ్డి కావచ్చు, మరి డిప్యూటీ మేయర్ కావచ్చు, మేయర్ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, వీళ్ళందరూ కూడా వెల్లంపల్లి శ్రీనివాస్కి సహకరిస్తున్నారు. ఇప్పుడు వరకు కూడా కార్పొరేటర్లో చాలామంది కార్పొరేటర్లు ఆల్రెడీ వెల్లంపల్లి శ్రీనివాస్కి సపోర్ట్గా వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది ఉన్నారు. వీరందరూ కూడా ఇరవై ఐదో తారీఖు దాటిన తర్వాత మరి ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది తెలియనుంది. మొత్తానికి మల్లాది విష్ణు భవితవ్యం ఏంటో తెలియాలంటే ఇరవై ఐదో తారీఖు సాయంత్రం వరకు ప్రతి ఒక్కరూ ఎదురు చూడాల్సిందే. ఈ విషయాన్ని ఇప్పటికే మల్లాది విష్ణుయే స్వయంగా వెల్లంపల్లి శ్రీనివాస్ ముందు ఉంచారు. నేను ఏం మాట్లాడాలన్నా ఇరవై ఐదో తారీఖు దాటిన తర్వాతే మాట్లాడతాను, అప్పుడే మీకు సహకారం అందిస్తాను అని ఆయన చెప్పిన మాటల్లోనే ఇదంతా దాగుంది రహస్యం. మరి రేపు అయోధ్య రామిరెడ్డి గారు వస్తున్నారు కాబట్టి ఆయన సమక్షంలో ఇలా టికెట్ రాని అభ్యర్థులందరితో మీటింగ్ ఉంది కాబట్టి వారు అందరితో మాట్లాడిన తర్వాత పార్టీ నుంచి సరైన హామీ ఇస్తారనే నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతారనే విషయాన్ని అయితే మాత్రం కార్యకర్తలు అందరూ భావిస్తున్నారు.
ఒకవేళ ఆయన నచ్చినట్టు ఇవ్వకపోతే మనం మారే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా రేపు ఎల్లుండు చాలా కీలకమైన అంశాలు విజయవాడ సెంట్రల్కి. రేపు ఎల్లుండి లోపు మల్లాది విష్ణు భవిష్యత్తు ఏంటో తెలిపిపోతుంది. మళ్ళీ ఇరవై ఐదో తారీఖు అంటే ఎక్స్క్లూజివ్గా మన బెజవాడ న్యూస్ బీటీవీలోనే ఖచ్చితంగా ఎక్స్క్లూజివ్గా మనం న్యూస్ ఇస్తాము. మీరు అందరూ చూడండి. మీరు చూస్తున్నారు కానీ, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లు పెట్టండి. మీరు నేను మాట్లాడే మాటలు ఏమైనా తేడా ఉన్నా కూడా నన్ను తిట్టాలన్నా నన్ను పొగడాలన్నా ఏం చేయాలన్నా కింద కామెంట్లో మాత్రం దయచేసి ఒక నిమిషం నా కోసం టైం కేటాయించి నాకు సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన బెజవాడ న్యూస్ బీటీవీని మరికొంతమందికి పరిచయం చేయమని మీ ద్వారాగా మన ఛానల్ విజయవాడలోనే ఇప్పటికే నెంబర్ వన్ పొజిషన్లో ఉంది, ఇంకా ముందుకెళ్ళాలనేది నా తాపత్రయం. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా నేను అనుకున్న ఏదైతే లక్ష్యం ఉందో దాన్ని చేరుకుంటానని అనుకుంటున్నాను. ఎంతో సహకారం అందించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.